మంత్రివర్గ విస్తరణ ఏడాదిగా పదే పదే వినిపిస్తున్న మాట. మంత్రివర్గంలో మార్పులు చేర్పులు అవసరమని అందరూ భావిస్తున్నా వివిధ కారణాలతో ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తోంది. శాసనసభ శీతాకాల సమావేశాల అనంతరం దీనికి మోక్షం లభించే పరిస్థితి కనిపిస్తోంది.
సరిగ్గా ఏడాది క్రితం అంటే డిసెంబర్ 1న కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గం కొలువుదీరింది. అదే రోజు ఆయన మంత్రులకు శాఖలు కేటాయించారు. అప్పట్నుంచే సహచరుల నుంచి సీఎంకు అసమ్మతి ప్రారంభమైంది. అధిష్టానం జోక్యంతో ఆ వివాదం అప్పటికి సద్దుమణిగిన విభేదాలు పూర్తిగా సమసిపోలేదు. అప్పట్నుంచి శాఖలు, మంత్రివర్గ మార్పులపై ఊహాగానాలు వెలువడుతూనే ఉన్నాయి. తెలంగాణ ఉద్యమం, పార్టీ అంతర్గత విభేదాలతో ఈ వ్యవహారాన్ని సీఎం వాయిదా వేస్తూ వస్తున్నారు. పులివెందుల ఉప ఎన్నికల్లో పోటీ కోసమంటూ వైఎస్ వివేక పదవికి రాజీనామా చేశారు. తెలంగాణ అంశంపై జూపల్లి, కోమటిరెడ్డి కూడా పదవుల నుంచి వైదొలగడం వల్ల మంత్రుల సంఖ్య 36కు తగ్గింది. మంత్రిగా ఉన్న బొత్స పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టడంతో ఒకరికి ఒకే పదవి అనే పార్టీ సిద్ధాంతం చర్చకొచ్చింది. సీఎం కూడా అదే ఆలోచనతో ఉన్న బొత్స రెండింటిలో కొనసాగేలా ప్రయత్నాలు చేశారు. ఈలోగా ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైంది. వారి కోసం విస్తరణ ఉంటుందనుకున్నారు. అటు మంత్రి శంకర్రావు సహచరులతో పాటు సీఎం పైన విమర్శలు గుప్పించడం చర్చనీయాంశమైంది. ఆయన్ను తప్పిస్తారనే ఊహాగానాలు మొదలయ్యాయి. వీటన్నింటితో పాటు సకల జనుల సమ్మె కొలిక్కి రావడం, తెలంగాణలో ఆందోళనలు చల్లబడటం వల్ల సీఎం మంత్రివర్గంపై దృష్టి సారిస్తారని అనుకున్నారు. తెలంగాణపై కేంద్రం ఏదో ఒక ప్రకటన చేసే వరకు మంత్రివర్గం జోలికి వెళ్లరాదని సీఎం భావించారు. అయితే కేంద్రంలో కదలిక లేకపోవడంతో పాటు కిరణ్ సీఎం పదవి చేపట్టి ఏడాది దాటింది. అటు కేబినెట్ కొలువుదీరి ఏడాది పూర్తవుతున్నందున మరోమారు మార్పులు చేర్పులు తెరపైకి వచ్చాయి. ఇంకా సమయం రాలేదని సీఎం చెప్తున్నా అసెంబ్లీ సమావేశాలు ముగిశాక ఆ సమయం తప్పక వస్తుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. డిసెంబర్ 3 లేదా చివరి వారంలో మార్పులు ఉండొచ్చని కాంగ్రెస్ ముఖ్య నేతలు అంటున్నారు. ఇటీవల సీఎం సన్నిహితుడు ఒకరు కాంగ్రెస్ అధినేతని కలిసినప్పుడు ఇదే అభిప్రాయం వ్యక్తమైనట్టు సమాచారం. ప్రస్తుత పరిస్థితుల్లో ఖాళీల భర్తీకి అవకాశం ఉన్నందున విస్తరణకే పరిమితం కావచ్చని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. ప్రజారాజ్యం నేతల్లో ఇద్దరికి తప్పక అవకాశం కల్పిస్తారని అనుకుంటున్నారు. తెలంగాణ ఆందోళనలతో పాటు కీలక సందర్భాల్లో అండగా నిలిచిన వారికి సీఎం స్థానం కల్పిస్తారని భావిస్తున్నారు. అతి తక్కువ తొలగింపులతో కొన్ని చేర్పులకు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంత్రుల్లో కొందరి శాఖలు మార్చే అవకాశాలు లేకపోలేదు. బడ్జెట్ సమావేశాల నాటికి కొత్త మంత్రివర్గంతో సన్నద్ధమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అటు ఖాళీగా ఉన్న చీఫ్ విప్, విప్ పదవులతో పాటు నామినేటెడ్ పదవుల భర్తీపై కూడా ముఖ్యమంత్రి దృష్టి సారించే అవకాశాలు కనిపిస్తున్నాయి.